కావేరి సరళతో ఇలా అంటూ ఉంటుంది, మీరు అనుకున్నట్లుగానే బాలరాజుకి శిక్ష పడింది అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న సరళ అయితే నాకు తెలుసు, నాకు తెలుసు అని చెప్తున్నాను కదా, అయినా నువ్వు పీటీ టీచర్ ఉషా కూడా కాదు, కావేరి అని కూడా తెలుసు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే కావేరి చిన్ని ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సరళ ఇలా అంటూ ఉంటుంది, ఇక్కడ ఎక్కడి నుంచైనా మీరు మమ్మల్ని వదలండి, దయచేసి మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోండి, మాకు ఈ జీవితంలో మీ ముఖాలు చూపించద్దు, దరిద్రం వదిలింది అని అనుకుంటామని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న కావేరి సరళ దగ్గరికి వెళ్ళి సరళ చేతులు పట్టుకొని, వదిన అది కాదు వదిన, ఒక్కసారి నేను చెప్పేది విను వదిన, ప్లీజ్ వదిన అంటూ బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక చాలు ఆపవే, ఎవరే నీకు వదిన, నువ్వు ఆ పేరు పెట్టి పిలిచావంటే మర్యాదగా ఉండదు, మీ అన్నయ్య చావుకు కారణమయ్యి ఇప్పుడు నన్ను వదిన అని పిలుస్తున్నావా, సిగ్గుగా లేదా నీకు, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్తావా లేదా అంటూ వాళ్ళని నెట్టేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చిన్ని అయితే సరళ దగ్గరికి వెళ్ళి, అత్త ప్లీజ్ అత్త అలా మాట్లాడకత్త, కావాలంటే నీ కాళ్ళు పట్టుకుంటానత్త ప్లీజ్ అత్త అంటూ చిన్ని కూడా సరళ కాళ్ళు పట్టుకుంటుంది. అది చూసి అక్కడ ఉన్న కావేరి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక సరళ అయితే చీచి వదలండి, వెళ్ళండి, మీరు ఇక్కడ నుండి వెళ్తారా లేదా, ఇంకెప్పుడు మీ ముఖాలు మాకు చూపించవద్దు అంటూ సరళ వాళ్ళని బయటకు నెట్టేస్తుంది. అది చూసి చందు అయితే చిన్ని చిన్ని నువ్వు లేకున్నా నేను ఎలా ఉండగలను చిన్ని, ప్లీజ్ చిన్ని మమ్మల్ని వదిలేసి వెళ్ళొద్దు చిన్ని అంటూ చిన్నిని పట్టుకుని చందు ఏడుస్తూ ఉంటాడు. అది చూసి చిన్ని కూడా ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సరళ చందుని లాక్కొని వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కావేరి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. If you like this video please subscribe our channel.